Hello everyone, welcome back to my channel. ఎప్పుడెప్పుడు ఈ video ని నేను పోస్ట్ చేయాలని వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఫైనల్గా ఈరోజైతే వచ్చేసింది. సో మీరు thumbnailలో చూసే ఉంటారు కదా నేను ఎక్కడికి వెళ్తున్నానని చెప్పేసి. సో మీరు నమ్మరు, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నేను ఈ video లో షేర్ చేసుకుంటున్నాను, సారీ షేర్ చేసుకోబోతున్నాను అనమాట మీ అందరికీ. సో మీకు అదేంటి అనేది ఫుల్ లెంత్ video చూస్తే అర్థమైపోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ video అయితే చూడండి. అండ్ ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే నా ప్రీవియస్ వ్లాగ్స్ వచ్చేసి మా చిన్నోడి పుట్టి వెంట్రుకలు అయితే వేములవాడలో తీసాం కదా, సో అది పూర్తిగా వ్లాగ్ పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాంపల్లి అండ్ కొండగట్టు, సో ఇవి కూడా వ్లాగ్స్ అనేది పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే మేము మళ్ళీ కొమరవెల్లికి అయితే వెళ్తున్నాం అనమాట. సో కొమరవెల్లి వెళ్ళడానికి నాకు ఒక రీజన్ అయితే ఉంది. సో నేను అక్కడికి వెళ్ళాలి అని అనుకున్నాను వెళ్ళాలి అని అనుకున్నాను బట్ ఇప్పుడు ఫైనల్గా వెళ్తున్నాను అక్కడికి. సో ఎక్కడికి వెళ్తున్నాను అనేది మీకు చెప్తానమాట. సో మేమైతే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఆ చలిలోనే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మా పిల్లల్ని తీసుకొని మేము కార్లో అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ ఇప్పుడు కొమరవెల్లిలో మనకి Mallanna సట్టివారాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఆయన బోనం అయితే పోసుకుంటూ ఉన్నారు. అండ్ ఇంకా షూటింగ్స్ కూడా చాలా జరుగుతూ ఉంటాయి కదా, సో అవి కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట Mallanna స్వామి పాటలు. అండ్ నా చిన్నప్పుడు Mallanna చరిత్ర అనేది నేను డివిడి ప్లేయర్లో చూశాను అనమాట. Mallanna చరిత్ర ఒకటే కాదు, ఎల్లమ్మ తల్లిది, సమ్మక్క తల్లిది అప్పుడు డివిడి ప్లేయర్లు వచ్చాయి కదా, సో అందులోనే చూశాను అనమాట. అండ్ ఒక దగ్గర అయితే ఆగాము, ఆగేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము ఎర్లీ మార్నింగ్ కాబట్టి. ఇంకా మా ధన్షిక్ అయితే వాళ్ళ నాన్న దగ్గర కూర్చున్నాడు, కూర్చొని అటు ఇటు కార్ డ్రైవింగ్ చేస్తున్నట్టుగా చేస్తున్నాడు అనమాట. సో అలాగ మళ్ళీ కాసేపు అయ్యాక మళ్ళీ ఒక దగ్గర ఆగేసి టిఫిన్ అయితే తిన్నామన్నమాట. సో టిఫిన్ ఇక్కడ చాలా చాలా బాగుంది, నాకు నేమ్ అయితే గుర్తులేదనమాట. సో ఫైనల్గా అయితే మేము కొమరవెల్లికి అయితే వచ్చేసాము, లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో కొమరవెల్లిని Mallanna స్వామి ఎంత పవర్ఫుల్లో మనందరికీ తెలుసు. అగ్గిలో పుట్టిన komaravelli Mallanna అని అంటారనమాట. సో ఆయన నిజంగా అంతే అగ్గిలో పుట్టిన komaravelli Mallanna. సో ఏదైనా కోరిక మనం ఖచ్చితంగా కోరుకుంటే నెరవేరుస్తాడనమాట. సో అంత పవర్ఫుల్ Mallanna స్వామి. ఆయన చరిత్ర వింటుంటే అసలు ఒకలాంటి వైబ్రేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసామన్నమాట. కార్ అనేది పార్క్ చేసేసుకున్నాము. అండ్ నేను ఎప్పుడు అనుకుంటాను Mallanna స్వామి టెంపుల్ దగ్గర సాంగ్స్ షూటింగ్స్ అయితే జరుగుతాయి కదా, నేను ఎప్పుడు చూడనేంటి అని అనుకున్నాను అనమాట. సో నేను అక్కడికి వెళ్ళేసరికి ఒక సాంగ్ షూటింగ్ అయితే జరుగుతుంది. సో తను కూడా డింపుల్ సంథింగ్ ఏదో నేమ్ ఉందన్నమాట, తన సాంగే లోపల షూటింగ్ అయితే జరిగింది. సో తననైతే నేను video తీయలేకపోయాను, ఎందుకంటే నేను ఎప్పుడు ఫోన్ లోపలికి తీసుకెళ్ళేదాన్ని, బట్ లోపలికి తీసుకెళ్ళలేదన్నమాట ఆ టైంలో. సో బయటనే వీళ్ళు లోపల షూటింగ్ కంప్లీట్ చేసేసుకొని బయటికి అయితే వచ్చేసారు. అండ్ కొంతమంది అయితే తనతో ఫొటోస్ అయితే దిగుతున్నారు. అండ్ తను వెళ్ళిపోయిన తర్వాతకి నెక్స్ట్ డింపుల్ సంథింగ్ ఆమె ఫస్ట్‌కైతే డింపుల్ అని వస్తుంది. తర్వాత నేమైతే నాకు గుర్తులేదు. సో అలాగా మేము లోపలికి వెళ్ళేసి Mallanna స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. అప్పుడు మేము వెళ్ళినప్పుడు లోపల అంతా సున్నాలు అవన్నీ వేస్తున్నారనమాట. సో Mallanna స్వామి దర్శనం అయితే మాకు బయట కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా బయటకు వచ్చిన తర్వాతకి షూటింగ్ స్పాట్ ఏమన్నా వాళ్ళు ఉంటారేమో అని అనుకున్నాను, కానీ ఎవరూ లేరు, వాళ్ళైతే వెళ్ళిపోయారు. సో ఇంకా Mallanna స్వామి దర్శనం అయిపోయిన తర్వాతకి అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. అండ్ ఇది నేను వెళ్ళింది చాలా స్పెషల్ ఇప్పుడు, ఎందుకంటే మా దైవికి వచ్చాడు కాబట్టి మా దైవికి వచ్చాక ఫస్ట్ టైం Mallanna స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. సో చాలా స్పెషల్. అండ్ అందుకని ఇంకా అక్కడ మా మమ్మీని మా ఇద్దరు పిల్లల్ని అయితే ఫొటోస్ తీసాను అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. Mallanna దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ వెళ్ళేది ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే Mallanna స్వామి దర్శనం తర్వాతకి మనకి లెఫ్ట్ సైడ్లోనే ఆంజనేయ స్వామి టెంపుల్ అండ్ పైన నల్లపోచమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడికైతే వెళ్ళలేదు, పిల్లలు ఉన్నారు కాబట్టి స్టెప్స్ ఎక్కడం మళ్ళీ కష్టమవుతుందని చెప్పేసి కింద నుంచే దండం పెట్టుకున్నాం అనమాట. అండ్ ఎల్లమ్మ తల్లి టెంపుల్కి మనం స్టెప్స్ మీద నుంచి కూడా పైకి వెళ్ళొచ్చు, లేదా వెహికల్ ఉన్నా కానీ వెహికల్లో నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. సో మేమైతే వెహికల్ తీసుకొని పైకి అయితే వెళ్తున్నాము. అండ్ ఆమె పైన గుట్ట మీద ఉంటుంది కదా, సో మేమైతే వెహికల్ తీసుకొని అయితే పైకి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మా పెద్దోడు ఉన్నాడు, అప్పుడు నేను మా మమ్మీ ఇద్దరం కలిసి స్టెప్స్ మీద ఎక్కుకుంటూ వెళ్ళామన్నమాట. సో ఇప్పుడైతే వెహికల్లోనే వెళ్తున్నాము. అండ్ ఎర్లీ మార్నింగ్ కదా, అందరూ అయితే వచ్చారు. అండ్ మనం ఎంత మార్నింగ్ వెళ్తే టెంపుల్కి అంత తొందరగా మనకి దర్శనం అయితే అవుతుందన్నమాట. సో అక్కడికి కూడా అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళైతే వచ్చారనమాట. సో నాకైతే మంచిగా అనిపించింది అయ్యప్ప స్వాముల్ని కూడా చూడటం. సో ఇక మేమైతే ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అండ్ లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే ఎవ్వరూ లేరు ఆ స్టెప్స్ ఎక్కే దగ్గర. కానీ ఈసారి ఎందుకో మనీ తీసుకుంటున్నారనమాట. ఎందుకు మనీ తీసుకుంటున్నారంటే అమ్మవారికి ఒడిబియ్యం తీసుకొస్తాం కదా, సో ఒడిబియ్యము అమ్మవారి దగ్గర ఇవ్వడానికంట డబ్బులు కట్టాలంట. సో టోకెన్ తీసుకోవాలి అని చెప్పారు. దానికి మా మమ్మీ అడిగారు, ఏంటి ఫస్ట్ టైం ఇట్లా మేము ఎప్పుడు డబ్బులు కట్టలేదు, ఇప్పుడు డబ్బులు ఎందుకు అడుగుతున్నారు, ఎందుకు కట్టాలి, ఒడిబియ్యం పోయడానికి కూడా కట్టాలని మా మమ్మీ అడిగింది. అన్న తర్వాతకైనా సరే అమ్మ నువ్వు వెళ్ళకలే, పోయి ఇవ్వకు మనీ ఇవ్వకు అని చెప్పేసి ఆయన అన్నాడు. సో ఎందుకు మనీ తీసుకోవడం, దేవుడి దగ్గర కూడా ఒడిబియ్యం పోయడానికి కూడా మనీ తీసుకుంటారు, ఇది ఫస్ట్ టైం తీసుకోవడం అని నాకు అనిపించింది అనమాట. సో అలా అనుకున్న తర్వాతకి ఇంకా మేమైతే పైకి అయితే వెళ్ళేసి ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకున్నాము. చేసుకుని అయితే కిందికి వచ్చేసామన్నమాట. అండ్ అక్కడ కూడా కోతులు ఉన్నాయి గైస్, లోపలికైతే వస్తున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి ఎక్కేటప్పుడు, పిల్లలు ఉంటారు కాబట్టి. సో ఎల్లమ్మ తల్లి దర్శనం కంప్లీట్ అయింది, Mallanna స్వామి దర్శనం కంప్లీట్ అయింది. ఇప్పుడైతే అసలు విషయానికి వచ్చేస్తాను. మనమందరం మన ఫోన్లో యూట్యూబ్ చూస్తూనే ఉంటాం. యూట్యూబ్ చూస్తున్నప్పుడు మనకి తెలియని కొత్త కొత్త వీడియోస్ అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాంటి ఒక కొత్త వీడియోనే నేను యూట్యూబ్ ఛానల్లో చూసాను అనమాట. ఆ video వచ్చేసి కొమరవెల్లిలో ఉన్న ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్, అది కూడా ఆమె ఒక గృహలో ఉంది అనేసి చూడడం జరిగిందనమాట.
అదేంటి ఇన్నిసార్లు కొమరవెల్లి వెళ్ళాం కదా, అలాంటి టెంపుల్ ఉందని మనకి ఎప్పుడూ తెలియలేదే, సో ఎక్కడుంటుంది ఆమె టెంపుల్ అనేది మా మైండ్లో పడిపోయిందనమాట. అందుకనే పర్టికులర్గా కొమరవెల్లి వెళ్ళినప్పుడు ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాము. సో అంతా బాగానే ఉంది, వెళ్ళాలి అని అనుకున్నాం. ఇంతకా టెంపుల్ ఎక్కడుంది ఎవరికి తెలియదు కదా, సో మాకైతే తెలీదు. మేము కూడా ఒక యూట్యూబ్ ఛానల్లోనే చూసామన్నమాట. ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆ టెంపుల్కి వెళ్ళాలి అని అనుకున్నాము. సో కొంతమంది యూట్యూబ్ ఛానల్లో చెప్పారు ఆ టెంపుల్కి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. మీకు కూడా నేను ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను అనమాట. ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్కి ఎలా వెళ్ళాలని. మనం ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకుని బయటకు వస్తాం కదా, బయటకు వచ్చేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో రోడ్డు ఉంటుందన్నమాట. లెఫ్ట్ సైడ్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్ళి కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మీకు స్కూటీ బైక్ వచ్చేది కనిపిస్తుంది చూడండి. సో ఇంకొక బైక్ కూడా వస్తుంది. సో ఆ బైక్ దగ్గర మనకి రైట్ సైడ్లో టర్న్ అవ్వాలన్నమాట. ఆ బైక్ వచ్చింది చూడండి, అక్కడ నుంచి మనం రైట్ సైడ్కి టర్న్ అవ్వాలి. రైట్ సైడ్కి టర్న్ అయితే మనకు ఒక సీసీ రోడ్ కనిపిస్తుంది. అండ్ మేము అక్కడ టెంపుల్ దగ్గరికి ఎలా వెళ్ళాలని ఒక అతన్ని అడిగితే వాళ్ళు చెప్పారు ఇదే రూట్ అని చెప్పేసి. సో మేము ఆ రూట్ నుంచే వస్తున్నాం అనమాట. ధనాలకోట మైసమ్మ తల్లి చాలా పవర్ఫుల్ అనమాట. ఎందుకు పవర్ఫుల్, ఎలా పవర్ఫుల్ అని నువ్వు చెప్తున్నావు అని మీరు అను- అనుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది అమ్మవార్ల పేరు పెట్టుకొని చాలా అరచకాలు అయితే చేస్తున్నారనమాట. సో అది పక్కన పెట్టేస్తే ఇంకా మేమైతే సీసీ రోడ్ని పట్టుకొని ముందుకైతే వచ్చేసాము. ముందుకు వచ్చిన తర్వాతకి ఇక్కడ ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది అనమాట. సో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఆ ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్ గురించి అయితే ప్రచారం జరుగుతుంది కొంచెం కొంచెం. అండ్ మేమైతే డిసెంబర్లో వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను నేను. అండ్ దూరంగా మనకి ఎల్లమ్మ తల్లి టెంపుల్ కూడా కనిపిస్తుంది. దాని ఆపోజిట్లోనే మనకు ఉంటుంది అనమాట ఈ బిల్డింగ్ అనేది, వైట్ బిల్డింగ్. సో బిల్డింగ్ వెనక అమ్మవారి గృహ అయితే ఉంది, ఆమెకు లోపల ఉంటుందన్నమాట. సో మనం లోపలికైతే వెళ్ళాలి. అండ్ నాకైతే ఇలాంటి టెంపుల్స్కి వెళ్ళాలని చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. అండ్ నేను వీడియోలో చూసినప్పుడు కూడా ఈ టెంపుల్కి ఖచ్చితంగా వెళ్ళాలని నేను స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాను. ఈ టెంపుల్ని నేను వేరే వాళ్ళు చూపిస్తున్నప్పుడు ఎంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యానో, ఇప్పుడు నేను వెళ్తూ video తీస్తుంటే కూడా అంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోయాను అనమాట. ఆ టెంపుల్ దగ్గరికి వస్తుంది, నేను చూడబోతున్నాను అనేది నాకు ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందంటే అంత హ్యాపీనెస్ ఇచ్చింది నాకు. అండ్ నా పిల్లల్ని తీసుకొని, నా హస్బెండ్ని తీసుకొని, మా అమ్మ మేము వెళ్తున్నామంటే ఆ టెంపుల్కి చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అమ్మవారు గృహలో ఉండటం ఏంటి, ఆ చరిత్ర ఏంటి, అసలు ఎందుకు అలా అమ్మవారు ఆ లోపల ఉన్నారు అనేది చె- తెలుసుకోవాలని చాలా అనిపించింది అనమాట. సో ఫైనల్గా నేను దగ్గర దాకా వచ్చేసాను అనమాట టెంపుల్ దగ్గరికి. మనం ధనాలకోట మైసమ్మ తల్లి చరిత్ర వేరు, ఇక్కడ ఆమె వెలిసిన చరిత్ర వేరు అనమాట. సో ఆ చరిత్ర ఏంటనేది కూడా నేను మీకు చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ మిస్ చేయకుండా. అండ్ నేనైతే వచ్చేసాను.
సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఉన్నాను. సో ఆమె లోపల ఉంటుందంట అమ్మవారు. ఫస్ట్ టైం మేమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. సో రూట్ దొరుకుతుందో దొరకదో అనుకున్నాం, కానీ దొరికింది ఫైనల్గా. సో ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళి అమ్మవారు ఎలా ఉంది ఏంటని డైరెక్ట్గా చూడబోతున్నాము. సో మీరు కూడా చూసేయండి అమ్మవారు ఎలా ఉంటుంది ఏంటని.
ఈ కొండల మధ్య ఆ గృహ లోపల అమ్మవారు ఉండటము, నా పిల్లల్ని అందులోకి తీసుకెళ్ళటం అనేది నాకు చాలా పెద్ద టాస్క్ అనిపించింది. అండ్ ఒక రకమైన ఫీలింగ్ అనిపించింది అనమాట. సో ఫస్ట్ మా ఆయన దిగుతున్నాడు, అండ్ నెక్స్ట్ మా పిల్లలు, మా అమ్మ అయితే దిగింది, నేను కూడా లాస్ట్లో దిగుతాను. సో ఇంతకీ లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారు ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆల్రెడీ కొంతమంది చూసే ఉంటారు కదా. కానీ నేను అసలు అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి రీజన్ ఉంటుందని చెప్పాను కదా. ఎందుకు వెళ్ళాలనుకున్నాను, దేనికి వెళ్ళాలనుకున్నాను, అమ్మవారిని టెంపుల్ని చూడాలని ఎవరికైనా అనిపిస్తుంది. కానీ ఈ టెంపుల్కి వెళ్ళాలని నేను గట్టిగా ఫిక్స్ అయ్యాను. ఫిక్స్ అయిన వెంటనే నేను అమ్మ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. అమ్మవారే దారి చూపించింది. ఎందుకు అని అంటే అమ్మవారు నాకు కల్లో కనిపించింది అనమాట, నాకు మా అమ్మకి. సో ఈ విషయం చెప్తే మీరు ఎవ్వరూ నమ్మరనమాట. సో అది కూడా నాకు తెలుసు, ఎందుకంటే అమ్మవారిని అడ్డు పెట్టుకొని చాలామంది కొన్ని కొన్ని చేస్తున్నారు కదా. సో అందుకని నేను చెప్తున్నాను. సో అమ్మవారు ఎలా కనిపించింది, ఎందుకు కనిపించింది, దేనికి కనిపించింది, అక్కడికి వెళ్ళిన తర్వాతకి మేము ఏం మాట్లాడుకున్నాం, ఏం ఏం జరిగిందనేది మీకు నేను డెఫినెట్గా క్లియర్గా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ ఈ ధనాలకోట మైసమ్మ తల్లి టెంపుల్ అనేది గృహలో ఉంటుందని చెప్పాను కదా. అండ్ ఈ అమ్మవారు కూడా చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. సీరియస్గా మైసమ్మ తల్లిలో చాలా పవర్ఫుల్, మైసమ్మ తల్లి, బద్దిపోచమ్మ తల్లి. అండ్ ఈ ధనాలకోట మైసమ్మ తల్లి కూడా చాలా పవర్ఫుల్. ఎందుకు పవర్ఫుల్, దేనికి పవర్ఫుల్ అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఆమె మాకు కలలో కనిపించి రమ్మని చెప్పడం అనేది అసలు పెద్ద షాక్ అనమాట. సో ఎందుకు కనిపించింది, దేనికి కనిపించింది కూడా చెప్తాను. సో మీరైతే నెక్స్ట్ video కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ప్లీజ్ ఈ video నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.